గైస్ రెడీ అయిపోయింది వెజిటేబుల్ khichdi అన్నమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మనం చేసుకోవచ్చు and as well as so మనకు వచ్చేసి డిన్నర్లో అండ్ లంచ్కి కూడా తినచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది. సో రెడీ అనమాట. సో జస్ట్ వేసుకోవడం ఇంకా తినడమే. సో చూడండి రెడీ అయిపోయింది. ఈ వీడియో ఫుల్ చివరి దాకా ఇది చూడండి. వచ్చేసి కర్రీస్ కూడా ఏం అవసరం లేదనమాట. సో పెరుగులోకి మనం సలాడ్ కలుపుకొని సో దీన్ని అయితే మనం తినేయచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని అయితే లైక్ చేయండి అండ్ వీడియో చివరి దాకా అయితే చూడండి, మీకు ప్రాసెస్ అంతా అర్థమవుతుంది.
అండి మనం ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాసు రైస్ వేసుకుంటున్నానండి. బియ్యం వేసుకోవాలి. చూడండి, అలాగే మనం పావు గ్లాసు పెసరపప్పు అండి, పెసరపప్పు తీసుకోవాలి. తీసుకొని ఈ పెసరపప్పు కూడా మనం ఈ బియ్యంలో వేసేసుకోవాలి. వేసుకొని మనం బాగా శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. ఇలాగే చూడండి, శుభ్రంగా కడిగి నేనైతే పెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు అరగంట అయినా మనం పెట్టుకోవచ్చండి. ఈ ప్రాసెస్ అయింది. చూడండి, మనం కడాయి తీసుకోవాలండి. కడాయి అయినా గిన్నె అయినా లేదంటే మనం కుక్కర్ అయినా తీసుకోవచ్చండి. తీసుకున్న తర్వాత మనం అయితే రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి ఇందుట్లో. అలాగే ఒక స్పూన్ మనం నెయ్యి వేసుకోవాలండి ఇందుట్లోకి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చూడండి, మనం ఓల్ గరం మసాలా అండి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ పువ్వు, మొగ్గ అండి, ఇవన్నీ జాపత్రి, లవంగం అన్నీ వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మనం కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, పచ్చి వాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి వేయించుకోవాలండి పేస్టు. అలాగే మనం చూడండి ఒక కప్పు మనం క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి, అరకప్పు. అలాగే మనం చూడండి అరకప్పు బినీస్ అండి, బినీస్ వేసుకోవాలి. అలాగే మనం అరకప్పు మనం బంగాళదుంపలు అండి ముక్కలు చేసుకొని ఈ ముక్కలు కూడా ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి, వేయించుకోవాలి. చూడండి, రెండు నిమిషాలు అయితే వేయించుకున్నాం. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి బఠానీలు అండి, ఒక పావు కప్పు బఠానీలు వేసుకోవాలి. అలాగే పావు కప్పు క్యాబేజీ తురుము వేసుకోవాలి. అలాగే ఒక టమాటా సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకొని ఈ మూడింటిని మనం బాగా మగ్గనిచ్చాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి మనం. వేసుకొని ఒక రెండు నిమిషాలు మూతేసి పెట్టుకుందాం మనం. ఇలాగా చూద్దాం మనం. చూడండి, ఇలాగైతే వేగింది, వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, మనం ఏ ఆకులైనా వేసుకోవచ్చండి, పాలాకైనా ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర, ఉల్లికాడలు, ఉల్లిపాయలు అయితే వేసుకోలేదండి. మనం ఇందుట్లోకి కాడలు వేసుకుంటున్నాను, అంటే కొంచెం పుదీనా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందుట్లోకి మనం చూడండి లైట్గా ఒక చిటికెడు జీరా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే నేను కావాలంటే మనం కారం కొంచెం వేసుకోవచ్చండి, ఒక్క చిటికెడు వేసుకుంటున్నాను.
ఒక స్పూన్ అయితే ధనియా మసాలా వేసుకోవాలి. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదండి పెసరపప్పు బియ్యం, ఇవన్నీ మనం నీళ్ళు తీసేసి ఇందుట్లో వేసేసుకోవాలి. ఇలాగ వేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి మనం. చూడండి చూడండి మనం ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనమైతే ఈ గ్లాస్తో మనం గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదండి, పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా. మనం ఏం చేయాలంటే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి మనమైతే ఇందులో. చూడండి, మనం కరెక్ట్గా రెండు గ్లాసులు వేసుకున్నామండి. మనకు పొడి పొడిగా కావాలి, బాగా ఉండాలి అంటే ఇలాగ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. లేదు మనకు మెత్తగా కావాలంటే khichdi మనం ఇంకో గ్లాస్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నామండి. మనం మూత వేసి పెట్టుకుందామండి ఒక ఐదు నిమిషాలు. చూద్దామండి మనం దమ్ అయిపోయింది. వావ్, చూసారా, దమ్ అయితే అయిపోయిందండి మనకు. చూడండి, పొడి పొడిగా చాలా బాగుందండి. వెజిటేబుల్స్ khichdi అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.